ప్రేక్షకులకు నమస్కారం అండి. సంతానలేమి, ఇన్ఫర్టిలిటీ చాలా ఎక్కువగా ఉంది వాళ్ళ సొసైటీలో. ఎందుకు ఉంది అంటే ఇక్కడ మేజర్గా 30 దాటిదాకా పెళ్ళిళ్ళు చేసుకోపోవడం, లైఫ్లో సెటిల్ అయ్యాక మ్యారేజ్ చేసుకుందాం అనుకోవడం, ఏదో ఒక కారు, ఒక ఇల్లు, ఆ ఇంట్లో మంచి ఫర్నిచరు, ఇవన్నీ ఆలోచించుకోకుండా కూర్చుని మీరు 30 దాటాక మ్యారేజ్ చేసుకోవడం అనేది మేజర్ డ్రాబ్యాక్ అయిపోయిందండి ఇప్పుడు. అందరూ కూడా విపరీతంగా సంపాదించాలని సాఫ్ట్వేర్ జాబులు చాలా ఎక్కువ ఉన్నాయి ఈ రోజున. అందులో విపరీతమైన టెన్షన్ ఉంది, రెస్ట్ ఉండదు, రకరకాల ఫుడ్లు తింటారు. అలాగే మేలు ఫిమేల్ ఇద్దరు కూడా జాబ్ చేయటం అనేది ఎక్కువగా జరుగుతుంది ఇక్కడ. స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే శారీరక కలయిక అనేది మానసికంగా జరగట్లేదు. అది ఏదో ఫిజికల్గా అవసరం తీర్చుకోవడానికి చేయడం తప్ప మానసికంగా దాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుని ప్లాన్ చేసుకుని ఆ ఎంజాయ్మెంట్ అనేది పూర్తిగా చేయడం వల్ల ఏమవుతుందంటే సంతానం కలగటానికి అవకాశాలు పెరుగుతాయి. పుట్టిన సంతానం కూడా మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళ పోలికతోటి వచ్చి ఆరోగ్యంగా జన్మించడానికి అవకాశం ఉందండి. అది ఒక నీడ్లాగా చేసుకుని అది నిమిషాల్లోనో సెకండ్స్లోనో ఏదో కక్కుర్తి పడినట్టుగా చేయడం వల్ల కూడా నేను ఇలా మాట్లాడుతున్నానని అన్యదా భావించవద్దు. మీది ఏదైనా సరే హెల్దీగా ఉండాలి. చాలా శారీరక కలయిక అనేది, శరీరాల కలయిక అనేది చాలా ఒక అద్భుతమైన ప్రక్రియ అన్నమాట మానవ జీవితంలో. దానివల్ల మెంటల్ స్ట్రెస్ తగ్గిపోతుంది, హార్ట్ మీద ఒత్తిడి తగ్గిపోతుంది, మీ శరీరం మీద ఒత్తిడి వల్ల వచ్చిన అనేక రకాలైన వ్యాధులు తగ్గిపోతాయి. అంత అద్భుతమైంది భార్యాభర్తల మేలు ఫిమేల్ కలయిక అనేది. దాన్ని ఆర్టిఫిషియల్గా చేయటం, ఏదో సగం సగం చేయడం, లేకపోతే అవసరం కోసం ఎటువంటి ఏమీ లేకుండా ఆలోచన, మానసికమైన పరిపక్వత లేకుండా, మానసికమైన రిలేషన్ లేకుండా చేయడం వల్ల నేను చెప్పిన ఫలితాలు అనేవి రావండి. అందుచేత ఈ టెన్షన్ పెరిగిపోవడం వల్ల, కెమికల్స్ ఎక్కువగా ఉన్న ఆహారాలు వాడడం వల్ల, ప్లస్ సెటిల్ అయ్యేదాకా, మనం పూర్తిగా సెటిల్ అయ్యేదాకా సంతానాన్ని కలిగించకూడదు, లేకపోతే పిల్లల్ని కనకూడదు అనే ఆలోచన వల్ల ఆపడం కోసం అనేక రకాల మెడిసిన్స్ వాడడం వల్ల కూడా ఈ సంతానలేమి అనేది జరుగుతుందండి. అలాగే ఈ మెన్స్ట్రువల్ సైకిల్ అనేది పెర్ఫెక్ట్గా జరగకపోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే కొంతమంది ఫంక్షన్స్కి ఈ మెన్స్ట్రువల్ సైకిల్ రావడం వల్ల ఫంక్షన్స్ ఇబ్బంది పడతాయని మందులు వాడడం, కొంతమంది ఏమో జాబ్ టెన్షన్లో ఉండి ఈ 4 రోజులు మనకి ఇబ్బంది వస్తుంది, లేకపోతే పెయిన్ వస్తుంది, ఈ పెయిన్ని తగ్గించడం కోసం రకరకాల మందులు, అసలు రాకుండా ఉంటే పోతుంది కదా అని కొంతమంది మందులు వాడడం, ఆ తర్వాత కావాలని మనం వాడడం వల్ల పని ఏమవుదండి. ఎందుకంటే బాడీ ఆల్రెడీ మీరు ఈ మందులు వాడి పాడు చేశారు. మీరు గర్భం కలగటానికి కావాల్సిన అవయవాల్ని మీరు ఆల్రెడీ పాడు చేసి ఉంచారు కాబట్టి ఇబ్బంది కలుగుతుందండి. అలాగే యవ్వనంలో ఉండగా, అంటే స్త్రీకి 18 నుంచి 20, 20, పిల్లవాడికి 20, 22 ఆ టైంలో ఉండగా మంచి యవ్వనంగా ఉంటారు కాబట్టి ఆ టైంలో పుట్టిన సంతానం అనేది చాలా బలంగా ఉంటుందన్నమాట. మీరు లేట్ చేసేసి ఈ సంతానం పెళ్ళి ముందర చేసుకున్నా కూడా లైఫ్లో సెటిల్ అవ్వాలని ఈ సంతానం కలగకుండా అనేక రకాల మెడిసిన్స్ వాడడం వల్ల మళ్ళీ కావాలనుకున్నప్పుడు ఏమవుతుంది, మీరు ఆల్రెడీ ఈ మెడిసిన్స్ కంటిన్యూగా వాడడం వల్ల కొన్ని ఆర్గన్స్ దెబ్బతింటాయి. జెంట్స్లో అయితే ఏమవుతుందంటే ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ మీ స్పెర్మ్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే మీ స్పెర్మ్లో ఉన్న లైవ్ సెల్స్ని అవి చంపేస్తాయి. చంపేయడం వల్ల కూడా సంతానం కలగకపోవడం జరుగుతుంది. అందుకే ఏం చేయాలంటే మీరు ఆ సెల్స్ని చంపడం అనేది జరిగినప్పుడు వాటికి తగిన మెడిసిన్స్ వాడుకుని ఏదైతే బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఉందో దాన్ని చంపేసి మీరు మంచి వ్యాయామం చేసి, ఆయుర్వేదంలో అద్భుతమైన లేహ్యాలు ఉంటాయి. అలాగే స్త్రీల్లో కూడా ఎవ్రీ మంత్ రెగ్యులర్గా మెన్స్ట్రువల్ సైకిల్ రావడానికి, అదేవిధంగా 12 నుంచి 16 రోజుల మధ్యలో మెన్స్ట్రువల్ సైకిల్ అయ్యి స్నానం అయిపోయిన తర్వాత 12 to 16 రోజుల మధ్యన ఏదైతే అండం రిలీజ్ అవుతుంది కదా, ఎగ్ రిలీజ్ అవడం అంటాం మనం, అది రిలీజ్ అవుతుందా లేదా, ఆ టైంలో లైట్గా పెయిన్ రావడం కానీ లేకపోతే వైట్ డిశ్చార్జ్ అవడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడం. అవ్వకపోతే అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయండి, అవి వాడుకుంటే మీరు అతి సింపుల్గా చక్కగా ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఉపశమనం పొంది సంతానం కలగటానికి చాలా మంచి అవకాశాలు ఆయుర్వేదంలో ఉంటాయండి. అదేవిధంగా మీ ఫుడ్ హ్యాబిట్స్ అనేది తప్పనిసరిగా మార్చుకోవాలన్నమాట. సాధ్యమైనంత వరకు ఇంట్లో వండుకుని తీసుకెళ్ళడం, బయట ఫుడ్ తినకపోవడం మంచిది. ఈ సాఫ్ట్వేర్ జాబుల్లో ఈ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ కనపడుతుందండి. ఎందుకు అంటే ఈ పడుకున్నప్పుడు కూడా పొట్ట మీద పెట్టుకుని ల్యాప్టాప్ కానీ ఐప్యాడ్లు కానీ ఇలాంటివి ఆడటం వల్ల ఏమవుతుందంటే వాటితోటి ఆటలు అవనివ్వండి, లేకపోతే మీ ప్రోగ్రామ్ చేయటం అవనండి, మీ జాబ్ వర్క్ అవనివ్వండి, బాడీ మీద పెట్టుకుని చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ వచ్చే వేవ్స్ వల్ల కూడా మీ గర్భంలో కావాల్సిన ఏదైతే సంతానం కలగటానికి ఉపయోగపడవలసిన ఆర్గాన్స్ ఉన్నాయో అవన్నీ వీక్ అవుతాయండి. మగవాళ్ళకైతే వీళ్ళకి స్పెర్మ్ తయారు చేసి అవయవాలు ఏవైతే ఉన్నాయో, మగతనాన్ని పెంచడం, మగతనాన్ని రెగ్యులర్గా మెయింటైన్ చేసే అవయవాలు ఏవైతే ఉన్నాయో ఈ వేవ్స్ వల్ల అవన్నీ వీక్ అవుతాయి అన్నమాట, సిగ్నల్స్ వల్ల. అందుచేత దయచేసి మీరు పడుకునేటప్పుడు కూడా మీ యొక్క ల్యాప్టాప్లు కానీ, ఐప్యాడ్లు కానీ, ఫోన్లు కానీ అట్లీస్ట్ ఒక 5 ఫీట్ దూరంలో పెట్టి పడుకోవడం నేర్చుకోండి. పొట్ట మీద పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో ఆడొద్దండి. వాటితోటి మీ ప్రోగ్రామ్స్ కూడా, మీ జాబ్ వర్క్ కూడా దయచేసి చేయవద్దు. ఈ జాగ్రత్త కంపల్సరిగా తీసుకుంటే ఏదైతే సంతానలేమి అనేది ఉందో దాని నుంచి బయటపడడానికి అవకాశం ఉందండి. అలాగే మెన్స్ట్రువల్ సైకిల్ అనేది రెగ్యులర్గా వచ్చేలాగా తప్పనిసరిగా మెయింటైన్ చేసుకోండి. ఇవాళ ఏమవుతుందంటే మోడర్న్ లైఫ్ సిస్టంలో 36, 37, 40 రాకుండానే మెనోపాజ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మీరు లైఫ్లో సెటిల్ అవ్వాలి, సెటిల్ అవ్వాలని 33, 35లో వచ్చాక అప్పుడు సంతానానికి ట్రై చేసినా ఉపయోగం ఉండదు. అప్పటికే మీలో మెనోపాజ్ లక్షణాలు అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి అట్లీస్ట్ 25, 22 అలా కాకపోయినా ఆ టైంలో కలిగిన సంతానం అయితే చాలా మంచి సంతానం కలుగుతుంది, బలమైన వాళ్ళు కలుగుతారు. ఆ బలమైన సంతానం వల్ల మీ కుటుంబానికి, సంఘానికి, దేశానికి కూడా ఉపయోగం ఉంటుందండి. ఎప్పుడైతే వీక్ పిల్లలు పుట్టారో, అనేక ప్రాబ్లమ్స్ తోటి పుట్టారో, ఎందుకు అంటే మీకు 30 వచ్చేసరికి మీరు 30, 35లో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. అప్పటికే మీకు బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్, థైరాయిడ్ ఈ నాలుగాటిలో 1, 2 ఉంటున్నాయి. అది మీ సంతానానికి రావడానికి కూడా అవకాశం ఉంది. అంచేత మీరు ఆరోగ్యంగా ఉండగానే పిల్లల కోసం ప్రయత్నించండి దయచేసి. సెటిల్ అవ్వాలి, సెటిల్ అవ్వాలని 30లు, 35లో వచ్చాక పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పనిసరిగా ఈ ఇన్ఫెర్టిలిటీ అనేది, పిల్లలు కలగకపోవడం అనేది జరగటం, దానికి మీరు సంపాదించిన లక్షలన్నీ కూడా దానికి ఖర్చు పెట్టడం, ఖర్చు పెట్టిన తర్వాత సంతానం కలిగినా కూడా వాళ్ళు అనేక రకాల వ్యాధులతోటి వీక్గా పుట్టడం, ఆ సంతానం కలిగిన తర్వాత ఈ తల్లి కూడా అనేక జబ్బులకు లోనవడం, ఇన్ని రకాల డ్రాబ్యాక్స్ జరుగుతున్నాయి. కాబట్టి యవ్వనంలో ఉండగానే సంతానం కలిగేలాగా మంచి సంతానం పిల్లల కోసం ట్రై చేసి ఆరోగ్యకరమైన సంతానాన్ని దేశానికి, కుటుంబానికి, సంఘానికి కూడా ఇవ్వండి. ఓకేనండి, నమస్కారం.